Good evening everyone. Welcome to Jayashankar Academy Maths Universe online app. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ రెండు సెషన్స్లో పరీక్షలు జరిగినాయి. ప్రతి సెషన్లో కూడా మన అభ్యర్థులు అంటే మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనం చెప్పిన పంతాలో ప్రిపేర్ అయినప్పుడు ప్రతి ప్రశ్న మనం క్లాస్ రూమ్లో డిస్కస్ చేసింది, ప్రతి ప్రశ్న Methodology కానీ అండ్ కంటెంట్ కావచ్చు, అదేవిధంగా సైదుల్ సార్ గారు చెప్పిన కరెంట్ అఫైర్స్ కావచ్చు, ప్రతిదీ కూడా మనకు కవర్ అవుతూ 100% ప్రతి ప్రశ్న చేసే విధంగానే క్వశ్చన్ పేపర్ ఉంది. అయితే చాలామంది యొక్క అభిప్రాయం తీసుకున్న తర్వాత అండ్ ప్రశ్నాపత్రం నిజంగా కొంత ఈజీగా ఉంది, మన గతంలో టీజీటీ పీజీటీతో పోలిస్తే ఈజీగా ఉందని చెప్తున్నారు. అయితే ఇందులో ఉన్న మెలక ఏంటి అంటే ఎంత ఈజీగా ఉన్నప్పటికీ ఆన్ టైంలో చేయగలగడం అనేది అసలైన టాస్క్. సో మన విద్యార్థులకి ముందు నుంచి చెప్తూ వస్తున్నట్టుగా టైం మేనేజ్మెంట్ మీద కూడా మనము మోటివేట్ చేయడం కానీ, దానికి సంబంధించి గైడెన్స్ ఇవ్వడం కానీ, ఏ విధంగా టైంని ప్రాపర్గా ఉపయోగించుకోవాలి అనే అంశం మీద మనం ముందు నుంచి కూడా మెంటార్షిప్ రూపంలో, గైడెన్స్ రూపంలో వారికి రకరకాల సూచనలు, సలహాలు ఇస్తున్నాం. కాబట్టి వారందరూ మోస్ట్ ఆఫ్ the aspirants మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా టైంని బాగా యూటిలైజ్ చేసుకొని 80 మార్కులకు గాను దాదాపు 60కి పైగా మార్కులు తెచ్చుకుంటున్నట్లుగా, అంటే వారు మేబీ పొద్దున క్యూ వచ్చిన తర్వాత 1-2 మార్కులు తగ్గొచ్చు, 1-2 మార్కులు పెరగొచ్చు. అది కానీ పరీక్ష హాల్లో వాళ్ళు పొందిన సాటిస్ఫాక్షన్ కానీ, పరీక్ష పూర్తయిన తర్వాత వాళ్ళు నాతో పంచుకున్న ఆనందం కానీ నిజంగా అది ఎన్ని లక్షలు వేలు పెట్టినా కూడా రానిది. అంటే అది ఒక రకమైన ఆనందం. మనం గైడ్ చేసిన విద్యార్థులు, మన ద్వారా లబ్ధి పొందిన విద్యార్థులు నిజంగా సంతృప్తి పరంగా వారు ఒక పనిని పూర్తి చేస్తే ఫలితం ఏ విధంగా అయినా ఉండేది. సో రిజల్ట్స్ వచ్చిన రోజు మళ్ళీ ఒకసారి మాట్లాడదాం, మా విద్యార్థులు కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ అనేది మా విద్యార్థులు నిజంగా 100% సాటిస్ఫాక్షన్గా, నేను ముందు నుంచి ప్రతి క్లాస్లో చెప్తూ ఉంటాను, మీరు పరీక్ష రాస్తున్నంతసేపు ఈ లింగదాస్ సార్ అనే వ్యక్తి మీకు గుర్తొస్తారు. పరీక్ష రాస్తున్న ప్రతి ప్రశ్న చేస్తున్నప్పుడు ఈ ప్రశ్న ఫలానా సిచ్యువేషన్లో చెప్పాడు, ఈ ప్రశ్న ఫలానా విధంగా చేయాలని చెప్పేసి చెప్పాడు అని మీకు గుర్తొస్తాడు అని ఇప్పటి వరకు చాలాసార్లు చెప్పి ఉన్నాం. అదే విషయము జరిగింది ఈరోజు పరీక్ష. అయితే సరే, ప్రశ్నపత్రం ఎలా ఉంది అది ఇది అనేది మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. కొద్దిగా ఈరోజు స్కూల్ రీఓపెనింగ్ కాబట్టి నేను స్కూల్ వైపు వచ్చా, బోర్డు అది అందుబాటులో లేదు, కొంచెం రాయడానికి కూడా అవైలబిలిటీ లేదు. కానీ ఈ ఆనందాన్ని, మా విద్యార్థుల యొక్క ఆనందాన్ని మీతో పంచుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. అయితే కొన్ని ప్రశ్నలు చాలా సింపుల్గా వచ్చాయి. అంటే ఆల్జిబ్రా నుంచి సబ్స్టిట్యూషన్ మెథడ్లో ప్రశ్నలు వచ్చాయి, దాంతోపాటు ట్రిగోనోమెట్రీలో కూడా సబ్స్టిట్యూషన్ మెథడ్లో కూడా ప్రశ్నలు వచ్చాయి. అండ్ అదేవిధంగా నేను చెప్పా క్వాడ్రిలేటర్స్ సంబంధించి ప్రాపర్టీస్ పైన ప్రశ్నలు వస్తాయి, అదేవిధంగా ట్రయాంగిల్, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ని బేస్ చేసుకుని ప్రశ్నలు వస్తాయి, అదేవిధంగా సర్కిల్ ఈక్వేషన్స్ పైన రేడియస్ కనుక్కోవడం కానీ లేకపోతే సెంటర్ కనుక్కోవడం పైన క్వశ్చన్ వచ్చింది, పారాబోలా హైపర్బోలాకు సంబంధించి నాభికి సంబంధించి నేను క్వశ్చన్ వస్తుందని చెప్పాను. అదేవిధంగా దానికి సంబంధించి దాని యొక్క వెర్టెక్స్ కనుక్కొని క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా స్థాన విలువకు సంబంధించిన క్వశ్చన్ వచ్చింది, వేరియన్స్కి సంబంధించిన క్వశ్చన్ వచ్చింది, ప్రాబబిలిటీకి సంబంధించిన ట్విస్టీ క్వశ్చన్స్ అడుగుతారని చెప్పాము. అదేవిధంగా ట్విస్టీగానే క్వశ్చన్ అడిగాడు, కానీ ఈజీ క్వశ్చన్స్, డైస్ ప్రాబ్లం అయితేనేమి, డెక్ ఆఫ్ కార్డ్స్ ప్రాబ్లం అయితేనేమి, అండ్ ఇంటిగ్రేషన్స్ నుంచి కూడా ప్రాబ్లం వచ్చింది. దానికి సంబంధించి మీకు చెప్పా, ఇంటిగ్రేషన్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఫ్రమ్ the options నుంచి డిఫరెన్షియేట్ చేసుకుంటూ వెళ్ళాలి, that is the easy task అని కూడా మీకు చెప్పడం జరిగింది. సో లిమిట్స్ నుంచి డైరెక్ట్గా ఎలాస్టికల్ రూల్ అప్లై చేసే క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా చక్రవడ్డీకి సంబంధించి నేను క్వశ్చన్ అడుగుతాడు కంపల్సరీ, బారువడ్డీ చక్రవడ్డీ కంపేర్ చేస్తూ కానీ లేకపోతే నేరుగా చక్రవడ్డీకి సంబంధించి క్వశ్చన్ అడుగుతాడని కూడా చెప్పాం. అదేవిధంగా మీన్ మీడియన్ మోడ్ రిలేషన్షిప్ మీద క్వశ్చన్ వస్తాడని చెప్పాం. యాజ్ it ఈస్గా అంటే దాదాపు ప్రతి చాప్టర్లో మనం ఏ ఏ ఏరియాస్ అయితే వస్తాయి అని చెప్పామో అందులోంచి దాదాపు ప్రశ్నలు అయితే కవర్ చేయడం జరిగింది. మీరు కావాలంటే ఈ వీడియోకు ముందు school assistant mathematics final revision by Lingadas అని ఒక గంట సేపు మీకు ఒక క్లాస్ ఇచ్చాను యూట్యూబ్ ద్వారా. అందులో చూడండి, ప్రతి ఒక్క చాప్టర్ తీసుకుని ఆ చాప్టర్ నుంచి క్వశ్చన్ మోడల్ ఏ విధంగా రావచ్చు, మనం ఈ 1 or 2 డేస్లో అంటే 10th రోజు ఆ వీడియో అప్లోడ్ చేసాం, 10th రోజు 11th రోజు మనం వెయిటింగ్ రివిజన్ చేసుకుంటే బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అని ఆ వీడియో చేశాం. ఆ వీడియో చూసి రివిజన్ చేసుకున్నా సరే ఒక 25 నుంచి 30 క్వశ్చన్స్ ఈజీగా చేసే విధంగా, అంటే మనం రివిజన్ చేసుకుని కూడా చేసే విధంగా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇక Methodology సంబంధించి వస్తే నేను ముందు నుంచి చెప్తున్నాను, కొంతమంది విద్యార్థులు కూడా అన్నారు సార్ Methodology ఇంకా మనం మొదలు పెట్టలేదు, ఎలా చాలా వ్యాస్ట్ సిలబస్ ఉంది. అమ్మా సిలబస్ వ్యాస్ట్గా ఉంటుంది, కానీ అర్థం చేసుకునే పంత, మనం ప్రశ్నని అటెంప్ట్ చేసే విధానం రెండూ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉంటుంది అండ్ కంప్లీట్ టెక్స్ట్ బుక్ మోడల్లో ఉంటుంది అని చెప్పేసి కేవలం మూడే మూడు రోజుల్లో మీకు టెక్స్ట్ బుక్ మొత్తం కూడా pin to pin, line to line explain చేయడం జరిగింది. ఆ 3 రోజులు ఎవరైతే ఆ టెక్స్ట్ బుక్ ఫాలో అవుతూ క్లాస్ నోట్ చేసుకున్నారో వారు 100కి 100% మెథడాలజీలో 40కి 40 ప్రశ్నలు ఆన్సర్ చేశారు. నిన్న కూడా చెప్పా మెథడాలజీకి సంబంధించి క్వశ్చన్ పేపర్ ఏ విధంగా రావడం జరుగుతుంది, ఒక డెఫినేషన్ గురించి కానీ, మ్యాథమెటిక్స్ సైంటిస్టుల గురించి కానీ, వారు కంట్రిబ్యూషన్స్ ఏ రకంగా ఇచ్చాడు, దానికి సంబంధించిన ఎగ్జాంపుల్ కూడా మీకు వివరిస్తూ మీకు నిన్న గత వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే క్లాస్ రూమ్లోనే కాదు, మిమ్మల్ని పరీక్షా హాల్ దాకా చివరి వరకు మోటివేట్ చేయడానికి నా వంతు కృషి నేను చేశాను. ఇది ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మీకు ఉద్యోగం ఎంతైతే కీలకమో నాకు తెలుసు. ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థికి ఉద్యోగం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి. అందుకే నా యొక్క లక్ష్యం ప్రతి నిరుద్యోగ అభ్యర్థి ఏదైతే పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారో, ఎస్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి సరైన గైడెన్స్, ఉద్యోగం సాధించడానికి కావాల్సిన సరైన నేపథ్యాన్ని, సరైన గైడెన్స్ని, సరైన మెటీరియల్ని ప్రొవైడ్ చేయడం, సరైన క్లాసెస్ని ప్రొవైడ్ చేయడమే ఉద్దేశంగా నేను ఈ క్లాసెస్ని మొదలుపెట్టి రేపు రాబోయే తెలంగాణ డిఎస్సికి సంబంధించి కూడా ఇదే పంతాలో మీకు లైవ్ అండ్ మెంటార్షిప్ అందిస్తూ ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో ఏ విధంగా సక్సెస్ పొందామో తెలంగాణ డిఎస్సిలో కూడా అదే విధంగా సక్సెస్ని పొందబోతున్నాం. సో ఎలాంటి వరి అవసరం లేదు. ఇప్పుడు ఏపీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి కట్ ఆఫ్ విషయం గురించి మాట్లాడుకుంటే నేను ఇప్పటి వరకు దాదాపు ఒక 100 to 120 calls అట్లా రిసీవ్ చేసుకోవడం జరిగింది. పరీక్ష పూర్తయినప్పటి నుంచి మధ్యాహ్నం నుంచి అందరి మాటల్లో ఒకటే ఉత్సాహం, సార్ నేను maximum content and methodology 100% చేయగలిగా. అంటే ఏదైతే 60 మార్కులు ఉన్నాయో, అంటే 40 + 20 మార్క్స్ ఉన్నాయో వాటిలో దాదాపు 50 మార్కులు పెట్టగలిగాం. సో మిగతా కరెంట్ అఫైర్స్ కూడా, సో మనం ఏదైతే సైదులు గారితో చెప్పించామో అవి కూడా దాదాపు ఒక 5 నుంచి 6 మార్కులు డైరెక్ట్ క్వశ్చన్స్ మనకి తగిలినాయి కాబట్టి అవి కూడా మనం చేసుకున్నాం. మిగతాది PIE and psychology మీరే చెప్పినట్టుగా మీ గత నాలెడ్జ్ బేస్ చేసుకుని కానీ లేకపోతే ఏదైనా సంథింగ్ చిన్న మెటీరియల్ చూసుకొని కూడా చదువుకోండి, అందులో ఖచ్చితంగా ఒక 5 నుంచి 6 మార్కులు అయితే వస్తాయని చెప్పాం. అలా చూసుకున్నట్టయితే దాదాపు ఎక్కువ మంది విద్యార్థులు 55 నుంచి 60 మార్కుల మధ్య ఉన్నారు. అండ్ 60 నుంచి 65 మధ్యలో కూడా కొంతమంది విద్యార్థులు ఉన్నారు. 65 నుంచి 70 మార్కుల మధ్య, అంటే 80కి చెప్తున్నా, 65 నుంచి 70 మార్కుల మధ్య కొంత తక్కువ స్థాయిలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక 2 రోజులు పోతే పూర్తి అనాలిసిస్ అయితే వస్తుంది. అయితే ఈరోజు పరీక్ష రాసిన సందర్భంగా కొంతమందికి అందరికీ నిద్ర పడుతుంది, ఎందుకంటే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంది అని చెప్పేసి. సో క్లియర్గా ఏ డిస్టిక్ అయినా సరే, ఏ కేటగిరీ అయినా సరే ఓవరాల్గా చెప్పుకుంటే మనము ఏ జిల్లా అయినా సరే, ఏ కేటగిరీ అయినా సరే ఓపెన్గా మాట్లాడితే టెట్టు మార్కులతో కలుపుకొని మీకు గనుక టెట్టు మార్కులతో కలుపుకొని మీకు గనుక 70 మార్కులు వస్తే, అంటే అవుట్ ఆఫ్ 100 70 మార్క్స్ కనుక వచ్చినట్లయితే, నేను గతంలో కూడా చెప్పాను బాబు మీకు 55 మార్కులు చాలు డిఎస్సిలో, ఇంకొక 10 నుంచి 12 మార్కులు కానీ 15 మార్కులు కానీ టెట్ నుంచి కలుస్తాయని చెప్పాను. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, 70. ఇంకా మహిళలైతే 66, 65 నుంచి ఉన్నా పర్లేదు, మనం హోప్స్ పెట్టుకోవచ్చు. అంటే 65 నుంచి 70 మధ్యలో school assistant mathematics cut off ఉండే విధంగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అధైర్యపడకండి. నాకు తెలిసి అయితే ఏ ఒక్క స్టూడెంట్ కూడా అధైర్యపడడు మన యొక్క విద్యార్థి. అంటే వారు పరీక్ష ప్రారంభమైనప్పటి నుంచి పూర్తయ్యేంత వరకు చాలా సాటిస్ఫాక్షన్గా, ఎంతో సంతృప్తికరంగా పరీక్షలు పూర్తి చేశారు. సో మనకి ఎగ్జామినేషన్ రాస్తున్నప్పుడే అర్థమవుతుంది ఈ పరీక్ష మనకు వస్తుందా పోతుందా అని. సో మీరు మాట్లాడిన కాన్ఫిడెంట్ ద్వారా చెప్తున్నట్టు మన విద్యార్థులు అయితే 100% వారు ఉద్యోగాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. So very all the best and best of luck. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, గతంలో టీజీటీ పరీక్ష జరిగింది, పీజీటీ పరీక్ష కూడా జరిగింది. ఇక పరీక్షలు అయిపోయినాయని చెప్పేసి మీరు రిలాక్స్ అవ్వకండి. సో స్కూల్ అసిస్టెంట్తో పాటు టీజీటీ కూడా బాగా రాసిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు.
కాబట్టి టీజీటీ అండ్ పీజీటీ ఒక 50 మార్కులు కనుక మీరు అక్కడ స్కోర్ చేయగలిగితే ఫోకస్ చేయండి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పైన. ఎందుకంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ చాలా మంది క్వాలిఫై అవ్వట్లేదు ఈ మధ్యకాలంలో, ఎందుకంటే వాళ్ళు చదవట్లేదు, చూడట్లేదు. అయితే నన్ను కూడా చాలా మంది విద్యార్థులు రిక్వెస్ట్ చేశారు, ఏదైనా 1 day or 2 day workshop లాంటిది కండక్ట్ చేయండి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ మీద అంటే. సో ఈ టైంలో కొంచెం కష్టం, కాకపోతే మా వంతు సాయంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి సో వెల్ ఎక్స్పర్ట్ అయినటువంటి ఫ్యాకల్టీ చేత మీకు క్లాస్ నోట్స్ మాదిరి మనం ఏదైతే ఇంటర్మీడియట్ పీడిఎఫ్ మైక్రో నోట్స్ ఇచ్చాం కదా, అదేవిధంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పైన నోట్స్ పీడిఎఫ్ అనేది మీకు అందిస్తున్నాం కేవలం 199 రూపీస్కి మాత్రమే. దానికోసం మీరు మన మ్యాథ్స్ యూనివర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మీకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నాం 199 రూపీస్కి, కేవలం 199 రూపీస్. మనకి ఇంకొక 10 రోజులు టైం ఉంది. సో ఈ చివరి 2 రోజులు రెస్ట్ తీసుకోండి హాయిగా. సండే ఆర్ మండే నుంచి దాదాపు ఒక 80 నుంచి 100 పేజీల నోట్స్ ఉంటుంది. రోజుకు ఒక 10 పేజీల నోట్స్ చదివి అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఒక 40 మార్కులు సాధించగలిగేలా మీకు అది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నేను మీకు ముందు నుంచి ప్రామిస్ చేస్తూ వస్తున్నా. కంటెంట్ కానీ, Methodology కానీ, మనం పెట్టిన state wide grand test questions కానీ, state wide grand test question నుంచి నేరుగా 8 ప్రశ్నలు వచ్చాయి. మోడల్ వైజ్గా చూసుకున్నా సరే, డైరెక్ట్ క్వశ్చన్స్ అయినా చూసుకున్నా సరే, అంటే అట్లా. సో మనం ఏది అందించిన క్వాలిటీ మ్యాటర్స్, మనం క్వాలిటీగా అందిస్తాం, విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మన యొక్క సేవలు అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి ఆల్ the best. మనం అందించబోయే ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పీడిఎఫ్ని కూడా మీరు అందుబాటులోకి తీసుకోండి. ఈ వారం రోజులు దాని మీద వర్కౌట్ చేయండి. ఇంగ్లీష్ క్వాలిఫై అయ్యారనుకోండి, ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ 1.5 మార్కులో పోయినా టీజీటీ పీజీటీ మాత్రం ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. So don't neglect these 1 week also. ఈ వారం రోజులు కూడా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయండి. ఇంగ్లీష్ మెటీరియల్ కోసం మన మ్యాథ్స్ యూనివర్స్ ఆన్లైన్ యాప్ download చేసుకొని ఆ పీడిఎఫ్ కేవలం 199 రూపీస్కి తీసుకోండి. It's very worthy. Okay, so anyhow పరీక్ష చాలా ఆనందంగా రాశారు. నా మాటలు వింటుంటే అర్థమవుతుంది, ఎందుకంటే నాకు ఇంత ఆనందం, ఎందుకంటే ఉదయం నుంచి మీరు చెప్తున్న ఆ హ్యాపీనెస్ నాలో కూడా వందలాది మంది విద్యార్థుల హ్యాపీనెస్ అంతా నాకు వచ్చేసింది. అంత ఎనర్జీతో నేను మాట్లాడుతున్నాను. సో వీడియో చేసే సందర్భం అంటే ఫెసిలిటీ లేకపోయినా చేస్తున్నాను, ఎందుకంటే పంచుకోవాలనిపించింది నాకు. సో కాబట్టి పరీక్ష పూర్తయింది, హాయిగా రిలాక్స్ అవ్వండి. ఫలితం గురించి ఇక భగవంతుడికి వదిలేద్దాం. ఖచ్చితంగా కష్టపడ్డ ప్రతి వారికి ఉద్యోగం వస్తుంది. Right? So best of luck, all the best for your future. Thank you.